ఈరోజు బుడగ జంగాల సమస్యలు ఎట్లున్నాయంటే చదువు లేకపోవడం వలన, చట్టం తెలియకపోవడం వలన వాళ్ళు చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు వాళ్ళకి తెలకోకుండా వాళ్ళే ఇదైతా ఉన్నారు. గతంలో ఇదే డోన్లో నేను ఒకటి చూశాను, పేపర్కి వచ్చింది. ఒక అమ్మాయిని చంపి, ఒక అమ్మాయిని, బుడగ జంగాల అమ్మాయిని భర్తనే చంపితే ఇదే డోన్ పరిధిలో హైవేలో ఒక టెంట్ వేసుకొని పెద్ద మనుషులు పంచాయతీ చేసినారు. 60 లక్షలు పెద్ద మనుషుల దగ్గర పెట్టుకొని చనిపోయిన అమ్మాయి తల్లిదండ్రులకు ఏమాత్రం వాళ్ళని మాట్లాడియకుండా, వాళ్ళ ఒపీనియన్ తీసుకోకుండా పంచాయతీలు చేసి పెద్ద మనుషులు డబ్బులు తీసుకొని మిగతా డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి, ఎవరైతే దోషులో వాళ్ళకి ఇచ్చేసి చనిపోయిన కుటుంబానికి ఒక 3 లక్షలు ఇచ్చి మాత్రం న్యాయం చేశారు. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. బుడగ జంగాల కులంలో కూడా ఈ పంచాయతీలు పోవాలనే ఈరోజు మహిళా సంఘం ఇక్కడికి రావడం జరిగింది. చదువు రాకపోవడం వల్ల వాళ్ళకి తెలకోకుండా వాళ్ళే పంచాయతీలు చేసుకొని వాళ్ళు నేరాలకు పాల్పడుతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ విభూతి లక్ష్మి సమస్యతో అయినా బుడగ జంగాలలో చైతన్యం రావాలని మేము కోరుకుంటా ఉన్నాం.